కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. షష్ఠ అధ్యాయము భగవద్గీత కర్మయోగం తాత్పర్యము. చూడండి, యజ్ఞాది కర్మలు వేద విహితములు. చూడండి, కృష్ణుడు భగవద్గీతలో ఏం చెప్తున్నాడు? వేద విహితమైనటువంటి కర్మ యజ్ఞము అని చెప్తున్నాడు. మానవులు యజ్ఞాదులను వనర్చి ఇష్టములను సాధింపగలుగుదురని వేదముల యందు ఉపదేశింపబడినది. వేదములు నిత్యమైనటువంటి పరబ్రహ్మముచే అగ్ని, వాయువు, ఆదిత్యుడు, అంగిరసుడు అను పవిత్ర అంతఃకరణులైనటువంటి మహర్షులకు భాషింప చేయబడినవి. కావున యజ్ఞాది వేద విహిత శుభకర్మలయందు వేదమునకు అనగా జ్ఞానమునకు మాన్యత ఒసగబడుచున్నది. వేదబోధిత విధులను అనుసరించి యజ్ఞాది కర్మలు వనరింపబడుచున్నవని భావము. ఓం.